యాక్చువల్గా ఈరోజు ఈ క్యాన్సర్ గురించి మనం మీకు I think ఇది ఒక క్లాస్ లాగానే మీకు అసలు ఈ చేయబోయేది ఏంటో మీకు తెలియాలంటే ఇది క్లాస్ లాగా పెట్టింది. చాలా మంచి పని మనం చేసేది. మీ అందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది, క్యాన్సర్ అనేది చాలా దగ్గరలో ఈ రోజుల్లో భయపడుతున్నారు. క్యాన్సర్ వస్తే మనం చచ్చిపోతామని ఇటువంటి లేనిపోని అపోహలు కలుగుతున్నాయి. కానీ మనం ఇనిషియల్ స్టేజ్లోనే కానీ క్యాన్సర్ కానీ డిటెక్ట్ చేయగలిగితే, ఇప్పుడు మనం చేసేది అదే, ఆ కార్యక్రమం డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్. ఈరోజు ట్రీట్మెంట్కి ఇబ్బంది లేదు, అది మనలో ఉంది. మనం భయపడి ఈ ట్రీట్మెంట్కి రాకుండా ఉంటారేమో, దానికి మీరందరూ కూడా వాళ్ళని కన్విన్స్ చేసి ఇది మంచి అవకాశం అందరికి కూడా. ఖచ్చితంగా మీరు మీరు మీ ఇది సేవలాగానే మనం భయం లేకుండా, భయం లేదు అని తీసుకొచ్చి స్క్రీనింగ్ చేయిస్తే ఇనిషియల్ స్టేజ్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రికవరీ, ఇబ్బందే లేదు. సో మీరందరూ మనసులో పెట్టుకోండి ఒకటే, మనం చేసేది మనం లైఫ్ ఇస్తున్నాం. యాక్చువల్గా మనం లైఫ్ ఇస్తున్నాం. క్యాన్సర్ అనేది కామన్ అయిపోయింది ఈ మధ్యలో, బట్ డిటెక్షన్ ఈరోజు ఇనిషియల్ స్టేజ్లో మనం చేయించగలిగితే మనం నిజంగా కూడా అవతల మనిషికి భయం లేదు, recovery chances are hundred percent. అది మనం కన్విన్స్ చేయాలి. కన్విన్స్ చేసి మనం దీనికి దీన్ని వాడుకునే దీన్ని వాడుకోవాలంటే మీ అందరూ ఖచ్చితంగా కొంచెం ఓపికగా కష్టపడి వాళ్ళని తీసుకొచ్చి చూపించే కార్యక్రమం. ఎందుకంటే విలేజెస్లో భయపడతారు, ఏందమ్మా ఈ మిషన్ ఏంది, ఇదేందంతా. దాన్ని వాళ్ళని కన్విన్స్ చేసే కెపాసిటీ మీకు ఉండాలి, మీరు చేయాలి కూడా. ఇనిషియేటివ్ తీసుకోండి, మంచి ఆపర్చునిటీ ఇది. ఏదో తంటాలు పడి మనము అక్కడ బస్ ఇచ్చినాము కాబట్టి దాన్ని రిక్వెస్ట్ చేసి స్విమ్స్ వాళ్ళని తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ మేబీ ఒక నెల ఎంతో మాట్లాడుంటారు. అది ప్రశాంత్ ఎమ్మెల్యే గారు చెప్తారు మీ డీటెయిల్స్. నేను మీ అందరినీ కోరుకునే చాలా సంతోషం, మీ అందరూ వచ్చారు కూడా. ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ తీసుకొని let us save others life అనే దాంట్లో మీరు ఇనిషియేటివ్ తీసుకోండి. Thank you.
అందరికీ.
అందరికీ నమస్కారం. యాక్చువల్గా ఈరోజు మేము పిలవంగానే మా ఆహ్వానం మన్నించి మీరందరూ విధుల్లో నుంచి ఇక్కడికి వచ్చి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి మాకు తోడ్పడిన O P staff, field staff and ASHA workers, A N Ms, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఎందుకు ఈ కార్యక్రమం అనుకోగానే మీరు గుర్తొచ్చారంటే, మాకున్న ఎనభై నాలుగు పంచాయతీల్లో ప్రతి కాలనీలో ప్రతి హామ్లెట్లో మీకన్నా కష్టపడి పనిచేసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి ప్రతి ఒక్కరికి ఏం కావాలో ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా కరోనా టైం నుంచి కూడా ఈ రోజు వరకు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో ఏది బాగాలేకుండా వచ్చినా ఏం కావాలో వాళ్ళకి అత్యవసరంగా అందించి మీరు చేసే సేవ అది మాటల్లో చెప్పలేనిది. కాబట్టే మేము మా VPR ఫౌండేషన్ ద్వారా Vemireddy Prabhakar Reddy గారు నేను సంకల్పించిన ఈ మంచి పనికి మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. అందుకే మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది ఈరోజు. మీకు అందరికీ తెలుసు నేను ఎందుకు ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చినాక మూడు నెలలకే ఈ కార్యక్రమం చేయాలి అనుకున్నానంటే, నేను ఎలక్షన్ టైంలో క్యాంపెయినింగ్ పోయినప్పుడు ఎంతోమందిని క్యాన్సర్ పేషెంట్స్ని కలవడం జరిగింది. ఏ ఊరికి పోయినా ఏ పల్లెకి పోయినా కొంతమంది అయితే వాళ్ళు అడ్వాన్స్ క్యాన్సర్ స్టేజ్లో ఉండి మెడిసిన్స్ కూడా తీసుకోలేక, మేబీ వాళ్ళకి డబ్బులు లేకునో ఎందుకో తెలియదు, లేకపోతే చెప్పే అవగాహన లేకునో తెలియదు, వాళ్ళు నాటు మందులు తీసుకొని అలాంటి వాళ్ళని కూడా నేను చాలా మందిని చూడడం జరిగింది. ఒక మహిళగా chandrababu నాయుడు గారు నన్ను ఎమ్మెల్యేగా ప్రకటించినప్పుడు అందరికన్నా ముందు కోవూరు నియోజకవర్గ మహిళలు నాతో కలిసి నడవడం జరిగింది. ఆ మహిళలకి ఒక మహిళ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఏదో ఒక మంచి చెయ్యాలి అని అనిపించింది. అందుకు ప్రభాకర్ రెడ్డి గారు కూడా సహకరించారు. మేము ఇంతకు ముందు ఎలక్షన్స్ ముందు ఒక సిక్స్ మంత్స్ ముందు ఫిబ్రవరిలోనేమో ఇలాగే మమ్మల్ని తిరుపతిలో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ అడగడం జరిగింది. వెంటనే ప్రభాకర్ రెడ్డి గారు స్పందించి స్విమ్స్కి మూడు కోట్ల రూపాయలతో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ని మేము అందజేయడం జరిగింది. అప్పుడు అక్కడ డాక్టర్ జయచంద్రారెడ్డి గారు అని చెప్పి ఆయన స్విమ్స్లో ఆ బస్ని మొత్తం ఆయన మేనేజ్ చేస్తూ ఉంటారు. ఆయన క్యాన్సర్ స్పెషలిస్టు. ఆయన రిక్వెస్ట్ చేసిన మీదుగా మా కోవూరు కాన్స్టిట్యున్సీకి ఈ బస్సు ఒక ఎందుకంటే మేము అప్పుడు ఇచ్చేటప్పుడు స్విమ్స్లో ఇచ్చాము, చిత్తూరు జిల్లాకి ఇచ్చామన్నమాట. మన జిల్లాకి అది రావడానికి ఇది లేదు కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఆయన చెప్పారు, మేము ఈ ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు, మేబీ నేను డిసెంబర్లోనే ఇచ్చాను, ఇప్పటి వరకు మూడు లక్షల మందికి స్క్రీనింగ్ టెస్ట్ చేశాము. అందులో కొంతమందికి ఎవరికైనా ఉంటే వాళ్ళని మేము క్యాన్సర్ డిటెక్ట్ చేసిన వాళ్ళని హాస్పిటల్స్కి పంపించి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించగలిగాం. మేడం, మీరు చాలా మంచి కార్యక్రమం, మాకు చాలా మంచిగా ఈ బస్ ఇచ్చారు సారు అని చెప్పి చెప్పారు. దాంతో నాకు ఆలోచన వచ్చి మనం కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా ఒక నెల రోజుల పైన ఆ బస్ తిప్పి మన ఐదు మండలాల్లో ఉన్న ప్రజలకి ఉపయోగపడేలాగా చేయాలని చెప్పి తీసుకున్న నిర్ణయమే ఈరోజు మనం అందరం ఇక్కడ తిరగడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, క్యాన్సర్ అనగానే మనము ఎవరైనా పిలిస్తే క్యాన్సర్ రాండమ్మా అని పిలవగానే టెస్ట్ చేయడానికి భయపడతారు ఎవరైనా కూడా. ఈవెన్ మనం కూడా భయపడతాం, ఆ పేరు వింటేనే భయపడతాం. సో అది లేకుండా ఈ బస్ మన దగ్గర నెల పదిహేను రోజుల దాకా ఉండేటట్టు నేను రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చాను. ప్రతి దగ్గర పిహెచ్సిలో కానీ ఏదైనా స్కూల్స్లో కానీ ఎక్కడో దగ్గర పెడతారు. ఒక త్రీ ఫోర్ విలేజెస్కి దగ్గర దగ్గర విలేజెస్ ఉన్నాయనుకోండి, ఆ బస్ కొంచెం చాలా పెద్దది కాబట్టి సన్న రోడ్లలో వెళ్ళలేదు, అక్కడ దాకా ఉంటుంది. అక్కడి నుంచి విలేజ్ నుంచి ఆ బస్ దగ్గర తీసుకురావడానికి కూడా మేము ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేస్తాము. సో మీరందరూ మీ బాధ్యత అందరిది ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ అబవ్ ఉన్న మహిళలని గుర్తించి వాళ్ళని ఈ బస్సులో మెమోగ్రామ్ ఉంటుంది, బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, అలాగే ఇంకా యూట్రస్ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, ఓరల్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళని వాళ్ళకి చెప్పి అవగాహన కుదిర్చి, అమ్మ మీరు ముందే చూపించుకుంటే మీకు దీనివల్ల చాలా లాభం ఉంటుంది, ఒకవేళ ఎవరికైనా ఉన్న అడ్వాన్స్ ముందే కనుక్కున్న దానివల్ల మనం వెంటనే నయం చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ప్రమాదం ఉండదు అని చెప్పి మీరు మహిళలందరికీ చెప్పి, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్ అయితే మెన్ కూడా చేయించుకోవచ్చు, పురుషులు కూడా చేయించుకోవచ్చు. సో వాళ్ళందరికీ అవగాహన అవగాహన కల్పించి మా VPR ఫౌండేషన్ తరఫున Vemireddy Prabhakar Reddy గారు నేను కలిసి ఎంచుకున్న ఈ కార్యక్రమాన్ని విజయం చేస్తారని చెప్పి అందరికీ ఎంతమంది ఇప్పుడు ఎంతమందికి చేయగలమో, రోజుకి వాళ్ళు వంద మందికి చేస్తామని చెప్తున్నారు. ఎంతమందికి మనం చేయగలమో చేపించి మళ్ళీ ఇంకొక ఫేజ్లో కూడా ఇంకొకసారి కూడా రిక్వెస్ట్ చేసి తెచ్చుకోవడము లేకపోతే ఏదో ఒకటి చేస్తాము. కాబట్టి మీరందరూ కూడా దీనికి హెల్ప్ చేయాలని, ప్రతి ఒక్కరిని అవేర్నెస్, క్యాన్సర్ అవేర్నెస్ గురించి చెప్పి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి టెస్ట్ చేయించాలని చెప్పి ప్రతి ఒక్కరూ దీంట్లో వర్క్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ.